ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా తీవ్ర సంచలనం సృష్టించిన తెలుగుదేశం పార్టీ నేత ముప్పవరపు వీరయ్య చౌదరి హత్య కేసులో ప్రధాన సూత్రధారి ముప్పా సురేష్ పోలీసుల ఎదుట లొంగిపోయాడు. సుమారు నాలుగు నెలల తర్వాత ముప్పా సురేష్ పోలీసుల ఎదుట లొంగిపోవడం వెనుక ఉన్న రహస్యం ఏంటి? పోలీసుల విచారణలో ముప్పా సురేష్ పోలీసులకు చెప్పిన నిజాలేంటి? ఇంతకీ ముప్పవరపు వీరయ్య చౌదరి హత్య కేసులో దర్యాప్తులకు ఎండ్ కార్డ్ పడ్డట్టేనా? ఇంకా ఏమైనా సస్పెన్స్ మిగిలే ఉందా? Let's watch the special focus.
ఒంగోలులోని తన కార్యాలయంలో ఏప్రిల్ ఇరవై రెండున జరిగిన టీడీపీ నాయకుడు ముప్పవరపు వీరయ్య చౌదరి హత్య ఏపీలో కలకలం రేపింది. కేవలం మూడంటే మూడే నిమిషాల్లో సుమారు యాభై కత్తిపోట్లు పొడిచి రెండు బైకులపై తాపీగా పరారయ్యారు కిరాయి హంతకులు. ఈ హత్య ఘటనపై చంద్రబాబు ప్రభుత్వం వెంటనే స్పందించింది. హుటాహుటిన రాష్ట్ర హోంమంత్రితో పాటు స్థానిక మంత్రులు కూడా ఆసుపత్రికి చేరుకుని వీరయ్య చౌదరి హత్య ఘటనపై ఆరా తీశారు. అప్పటికప్పుడే రాష్ట్ర ప్రభుత్వం వీరయ్య చౌదరి కేసులో ప్రత్యేక శ్రద్ధ తీసుకుని హంతకులను పట్టుకోవాలని పోలీసు అధికారులను ఆదేశించింది. పన్నెండు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి నిందితుల కోసం పోలీసులు వేట ప్రారంభించారు. అయితే రోజురోజుకు ఈ కేసులో నిందితుల జాడ దొరకడం కష్టంగా మారుతున్న తరుణంలో ఈ బృందాల సంఖ్యను కూడా పెంచుకుంటూ పోయారు పోలీసులు. వీరయ్య చౌదరి హత్య కేసు అనంతరం బాధిత కుటుంబాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు స్వయంగా వచ్చి పరామర్శించారు. ఈ కేసులో నిందితులు ఎంతటి వారైనా వదిలే ప్రసక్తే లేదని భరోసా ఇచ్చారు. ఎక్కడ దాక్కున్నా పట్టుకుని శిక్షిస్తామని హామీ ఇచ్చారు. అయితే ఈ కేసు విచారణ మొదటి దశలో పోలీసులు చాలా తప్పటడుగులు వేశారనేది అప్పట్లో అందరి నోట వినపడింది. ఆ వాదనకు కారణాలు లేకపోలేదు. నిందితులు ఎవరనే విషయంలో కేసు ఆధారంగా కాకుండా కేవలం ఊహాజనితంగా ప్రతిపక్ష పార్టీల నేతల హస్తం ఉంటుందని దర్యాప్తు చేయటంతో నిందితులందరూ తప్పించుకున్నారని విమర్శలొచ్చాయి. వీరయ్య చౌదరి హత్య కేసు దర్యాప్తులో పోలీసులు ఓవైపు దర్యాప్తు చేస్తుంటే మరోవైపు నిందితులు తప్పించుకుని తలదాచుకునే ప్రయత్నం చేశారు. అయితే సుమారు నెల రోజుల సమయంలో కేసులో పాత్రధారులైతే పోలీసులకు దొరికారు. కానీ ప్రధాన సూత్రధారి మాత్రం పోలీసులకు చుక్కలు చూపించాడన్నది హాట్ టాపిక్గా మారింది. కేసులో ప్రధాన సూత్రధారి ముప్పవరపు వీరయ్య చౌదరి స్వగ్రామానికి చెందిన ముప్పా సురేష్ అని ఉమ్మడి ప్రకాశం జిల్లా ప్రజలు మొత్తం మాట్లాడుకుంటుంటే పోలీసుల అరెస్టు లిస్టులో మాత్రం ముప్పా సురేష్ పేరు చివరాఖర్లో ఉంది. దీంతో ఈ కేసు నుంచి ప్రధాన సూత్రధారి ముప్పా సురేష్ తప్పించుకోవటానికి ప్రయత్నం చేస్తున్నాడని అప్పట్లో పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఈ క్రమంలో సుమారు నాలుగు నెలల నుంచి పోలీసులకు చిక్కకుండా తప్పించుకు తిరిగిన ముప్పా సురేష్ తనకు తానుగా వచ్చి పోలీసుల ఎదుట లొంగిపోయాడు. దీనికి కారణం కూడా ఉందన్న వాదన వినపడుతోంది. అటు సుప్రీంకోర్టు ఇటు హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్లు రద్దు కావడంతోనే ముప్పా సురేష్ తప్పని పరిస్థితుల్లో పెద్ద పెద్ద లాయర్ల సమక్షంలో పోలీసుల ఎదుట లొంగిపోయాడు. పోలీసులు ముప్పా సురేష్ని అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు పంపారు. ఎట్టకేలకు లొంగిపోయిన ముప్పా సురేష్ పోలీసుల విచారణలో ఏమైనా నిజాలు చెప్పాడా? ఇంతకీ అసలు పోలీసులు ముప్పా సురేష్ను విచారించారా లేదా? విచారించకపోతే ముప్పా సురేష్ను పోలీస్ కస్టడీకి తీసుకుని విచారిస్తారా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి.
వీరయ్య చౌదరి హత్య కేసులో ప్రధాన సూత్రధారులను పోలీసులు విచారించిన సమయంలో ప్లాన్ మనీ లావాదేవీలు అన్నీ ముప్పా సురేష్ ఇంట్లోనే జరిగాయని చెప్పినట్లు సమాచారం. ఇంతకీ వీరయ్య చౌదరి హత్య కేసులో సుపారీ ఎంత అనేది ఇప్పటికీ పోలీసులు అధికారికంగా వివరించలేదు. అంతేకాకుండా వీరయ్య చౌదరిని హత్య చేయటానికి గతంలో కూడా రెండు మూడు సార్లు రెక్కీ నిర్వహించినట్టు ముద్దాయిల అరెస్టు సమయంలో అధికారులు చెప్పారు. మరి ఆ రెక్కీ చేసిందెవరు, వారిని కూడా అరెస్ట్ చేస్తారా లేదా అనేది కూడా తేలాల్సిన విషయంగా ఉంది. వీరయ్య చౌదరి హత్యను ముప్పా సురేష్ ఎందుకు ఎంచుకున్నాడో కూడా పోలీసులు తేల్చాలన్న వాదనలు కూడా వినిపిస్తున్నాయి. ముందస్తు బెయిలొస్తే ముప్పా సురేష్ ఎప్పటికీ పోలీసులకు లొంగిపోయేవాడు కాదా అన్న చర్చ జోరందుకుంది. కేవలం ముందస్తు బెయిల్ రానందునే ముప్పా సురేష్ తనకు తానుగా వచ్చి లొంగిపోయాడు తప్ప పోలీసులు అరెస్ట్ చేయలేకపోయారు అనేది ఇప్పుడు జిల్లాలో హాట్ టాపిక్గా మారింది. స్వయంగా ముఖ్యమంత్రి, మంత్రి లోకేష్ అగ్రనాయకులే ఈ కేసు విచారణను త్వరితగతిన పూర్తి చేయాలని ఆదేశించినా కేసు దర్యాప్తులో ఆలస్యం ఎందుకు జరిగిందన్న ప్రశ్నలు వినపడుతున్నాయి. అమ్మనబ్రోలు గ్రామానికి చెందిన ముప్పా సురేష్ ఘనా దేశంలో బంగారం వ్యాపారం చేస్తూ ఏపీలో పెద్ద పెద్ద రాజకీయ నాయకులతోనూ సత్సంబంధాలు ఏర్పాటు చేసుకున్నాడు అనేది అందరికీ తెలిసిన విషయమే. రాబోయే రోజుల్లో ప్రకాశం జిల్లా రాజకీయాల్లో రాజకీయ అరంగేట్రం చేయటానికే ఈ gold business man murder plan చేశాడా అన్న అనుమానాలు వెల్లువెత్తుతున్నాయి. ఈ కేసులో విచారణ ముగిసినట్లేనా, ఇంకా అరెస్టులు చేయాల్సిన ముద్దాయిలు ఉన్నారా అనే విషయం కూడా పోలీసు అధికారులు చెప్పాల్సి ఉంది. అంతేకాకుండా వీరయ్య చౌదరి హత్యకు గల కారణాలు కూడా తేల్చాల్సిన అవసరం ఉంది.